ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ వ్యవహారాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. పాలనలో ప్రభుత్వానికి పట్టు చిక్కడం లేదు, ప్రభుత్వం ఆదేశించినట్టుగా అధికార యంత్రాంగం సాగడం లేదు అనేటువంటి అభిప్రాయం రోజు వివిధ సందర్భాల్లో వెల్లడవుతూ ఉంది. తాజాగా ఫైబర్ నెట్ చైర్మన్ అయితే జీవీ రెడ్డి బాంబు పేల్చేశారు. తన మాటను ఐఏఎస్ అధికారి దినేష్ కుమార్ ఖాతరు చేయడం లేదు, బోర్డు తీసుకున్న నిర్ణయాలను కూడా అమలు చేయడం లేదు, కనీసం సంస్థకి రావాల్సినటువంటి ప్రయోజనాల విషయంలో పట్టించుకోవడం లేదు, ఫైబర్ నెట్ని పూర్తిగా భ్రష్టు పట్టించేస్తున్నారు అంటూ మీడియా ముందు వాపోయారు. రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఫైబర్ నెట్ చైర్మన్ నేరుగా ఆ సంస్థకి ఎండీగా ఉన్నటువంటి దినేష్ కుమార్ అనే ఐఏఎస్ అధికారి తనను ఖాతరు చేయడం లేదనేటువంటి రీతిలో మీడియా ముందు వాపోయారంటే ప్రభుత్వంలో పరిస్థితి ఏ రీతిలో ఉందో అర్థమవుతుంది. 9 నెలలు గడిచినప్పటికీ ఫైబర్ నెట్కి ఒక్క పైసా ప్రయోజనం కానీ ఒక్క కొత్త కనెక్షన్ కానీ తమ గవర్నమెంట్లో జరగలేదు అంటూ జీవీ రెడ్డి కుండ బద్దలు కొట్టేశారు. ఇది జీవీ రెడ్డి ప్రాబ్లం కాదు, వ్యక్తిగతంగా ఆయన తన సంస్థలో మరింత మెరుగుదలైనటువంటి ప్రయోజనాలు మరింత మెరుగుదలగా తీసుకురావాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు, అది ఒక భాగం అయితే, రెండో వైపు అసలు రాష్ట్ర ప్రభుత్వంలో ఐఏఎస్ అధికారులు కానీ ఇతర ముఖ్యమైనటువంటి అధికారులు కానీ ప్రభుత్వ పెద్దల మాట వింటున్నారా లేదా అనే సందేహాలకి తావిచ్చేలా ఫైబర్ నెట్ చైర్మన్ మాటలు వినిపిస్తున్నాయి. ఫైబర్ నెట్ చైర్మన్ తీరు కనిపిస్తోంది. ఫైబర్ నెట్లో అక్రమంగా రిక్రూట్మెంట్ జరిగింది, నిబంధనలకు విరుద్ధంగా ysrcp కి చెందినటువంటి అనేక మందిని ఉద్యోగాల పేరుతో భారీగా వాళ్ళకి లబ్ధి చేకూర్చారు, వాళ్ళందరినీ తొలగించాలి అంటూ కొత్త కమిటీ బోర్డు సమావేశంలో నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికీ ఆ నిర్ణయం కూడా అమలు కాలేదని జీవీ రెడ్డి గగ్గోలు పెడుతున్నారు. ఫైబర్ నెట్లో బోర్డు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా ఎండీగా ఉన్నటువంటి ias dinesh kumar అమలు చేయడం లేదు అంటూ జీవీ రెడ్డి వాపోవలసినటువంటి పరిస్థితి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో పాలనా వ్యవహారాలు ఏ తీరున ఉన్నాయో తేట తెల్లం చేస్తుంది. చైర్మన్ చెప్పినటువంటి మాటని ఐఏఎస్ ఖాతరు చేయడం లేదంటే, పైగా ఆయన ysrcp నేతలతో కుమ్మక్కైపోయారని చైర్మన్ వాపోవాల్సి వస్తుందంటే చంద్రబాబు ప్రభుత్వంలో పాలన ఏ రీతిన ఉందో మనందరికీ చెబుతుంది. ఇదొక్కటే కాదు, కేవలం ఫైబర్ నెట్లోనే కాదు, అదే Dinesh Kumar real time governance దానికి కూడా ముఖ్యమైనటువంటి అధికారిగా వ్యవహరిస్తున్నారు. real time governance వెబ్సైట్ మనం ఒకసారి చూస్తే దాని పేరేమో real time governance. ఈ వెబ్సైట్లో ఉన్నటువంటి ఫోటోలు చూడండి, ఎప్పటిది? టోనీ బ్లెయిర్ చంద్రబాబుతో ఎప్పుడు ఫోటో?
2016-15 నాటి టోనీ బ్లెయిర్ తర్వాత బ్రిటన్కి నలుగురు ప్రధానమంత్రులు మారారు. చంద్రబాబు మధ్యలో అధికారాన్ని కోల్పోయి మళ్ళీ సీఎం అయ్యారు. కానీ రియల్ టైం గవర్నెన్స్లో టోనీ బ్లెయిర్ ఫోటో, అదేవిధంగా అంబానీల ఫోటో, ఎప్పుడెప్పుడు ఫోటోలు, ఇప్పుడు ఇవి కాదు, 7-8 ఏళ్ల క్రితం నాటి ఫోటోల్ని పెట్టినటువంటి తీరు మనం ఇక్కడ చూడొచ్చు. ఇక ఇదే దాంట్లో Nara Lokesh ఫోటో కూడా చూడండి. Nara Lokesh ఎప్పటి ఫోటో ఇది? ఆయనే దీనికి మంత్రి. ఆయన సంబంధించినటువంటి శాఖలో real time governance సంబంధించినటువంటి వెబ్సైటు ఏ రీతిన ఉందో మనందరికీ చెప్తుంది. ఎంత రియల్ టైంలో ఉన్నారో, ఎన్ని ఏళ్ళ వెనకబడి ఉన్నారో మనం అర్థం చేసుకోవాలి. రియల్ టైం గవర్నెన్స్లో మొన్న కూడా దావోస్ వెళ్ళారు, మొన్న కూడా చాలామందిని కలిశారు, అనేక రకాల పిక్స్ ఉన్నాయి. అలాంటి సందర్భంలో అప్డేట్ చేయాల్సినటువంటి వెబ్సైట్ని కూడా రియల్ టైం గవర్నెన్సే ఈ రీతిలో గ్యాలరీ ఉందంటే ఒకే ఒక్క వీడియో, అది కూడా ఎప్పటిదో ఒక్క వీడియో మొత్తం real time governance సంబంధించి మొత్తంగా ఉన్నటువంటిది ఇది పరిస్థితి. ఈ రీతిలో అదే దినేష్ కుమార్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నారా లోకేష్కి సంబంధించినటువంటి శాఖలో ఏ రీతిలో వెబ్సైట్ నిర్వహణ ఉందో, ఏ రీతిలో పాలనా వ్యవహారాలు సాగుతున్నాయో మనందరికీ అర్థమవుతుంది. పాప జీవీ రెడ్డి ఇప్పుడు ఎంత గగ్గోలు పెట్టి ఎంత కడుపు చింపుకుంటే కాలు మీద పడ్డం తప్ప ఆయనకు దక్కే ప్రయోజనం ఎంత ఉంటుంది? ఆయన ఆశించినట్టుగా దినేష్ కుమార్ని పక్కన పెడతారా? ఆయన కోరుకుంటున్నట్టుగా దినేష్ కుమార్ మీద చర్యలు ఉంటాయా? real time governance వెబ్సైట్లో కూడా ఇంత నిర్లక్ష్యంగా ఉన్నటువంటి అధికారుల మీద ఏమైనా చర్యలు తీసుకునేదానికి ఆస్కారం ఉంటుందా? చూద్దాం. మరి ఏమైనప్పటికీ కూడా రియల్ టైం గవర్నెన్స్కి కొంతమంది సిబ్బందిని కూడా నియమించాలని ఇటీవల ఒక నోటిఫికేషన్ కూడా ఇచ్చారు. గడువు ముగిసింది, దానికి సంబంధించినటువంటి ఆ స్క్రూట్నీ ఇతర ప్రాసెస్ అంతా పూర్తి చేయాల్సి ఉంది, అది కూడా ముందుకు సాగట్లేదు. real time governance సంబంధించినటువంటి అధికారే ఎంతగా నాంచివేత ధోరణిలో ఉంటే ఇక ఈ ప్రభుత్వంలో real time governance ఎక్కడా, ఇంకా స్వర్ణాంధ్ర ఎక్కడ, విజన్ 2047 ఎక్కడ? 6 ఏళ్ల వెనకబడి, 7 ఏళ్ళు వెనకబడి ఇక్కడ real time governance కనిపిస్తుంటే చంద్రబాబు విజన్ ఏమో ఎక్కడో 20 ఏళ్ల తర్వాత నాటి కనిపిస్తుంది. ఆయన పాలనా వ్యవహారాలు 7-8 ఏళ్ల వెనకబడి కనిపిస్తున్నాయి. ఈ వ్యత్యాసం పూడ్చేదెలా? ఆ చైర్మన్ జీవీ రెడ్డి లాంటి వాళ్ళ ఆవేదన తీర్చేదెలా? ఈ సమస్యకి పరిష్కారం ఎలా చూడాలి. మరి చంద్రబాబు, Nara Lokesh ఏమైనా దీని మీద దృష్టి పెడతారా? తమ ప్రభుత్వంలో తమ పాలనా వ్యవహారాల్లో సాగుతున్నటువంటి ఇలాంటి ధోరణికి అడ్డుకట్ట వేస్తారా? తాము చెప్పినటువంటి రీతిలో పాలనా వ్యవహారాలు చక్కదిద్దడానికి ఎప్పటికైనా రంగంలోకి దిగుతారా? చూద్దాం ఏం జరుగుతుందో.